Hi hello welcome to GRTV. Palamuru మళ్లీ దివాలా తీసేలా కుట్రలు చేస్తున్నారు. కాంగ్రెస్ సర్కార్పై శ్రీనివాస్ గౌడ్ ఫైర్. ఉమ్మడి ఏపీలో అత్యంత నష్టపోయిన జిల్లా పాలమూరు జిల్లా అని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. పాలమూరు జిల్లాను మంత్రులు ఎవరు పట్టించుకోలేదని తెలిపారు. ఆస్తులు కూడబెట్టారు తప్ప రైతులను ఆదుకోలేదని విమర్శించారు. పాలమూరులో పడావు పడ్డ ప్రాజెక్టులపై గులాబీ పార్టీ సమరభేరి మోగించింది. ఈ కార్యక్రమాల్లో జూరాల ప్రాజెక్టును మాజీ మంత్రులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, లక్ష్మారెడ్డి, శ్రీనివాస్ గౌడ్లతో కూడిన బీఆర్ఎస్ ప్రతినిధుల బృందం సందర్శించింది. Narlapur pump house reservoir, Vattem pump house, Karivena రిజర్వాయర్ను సందర్శించారు. ప్రాజెక్టులను పటావు పెట్టిన ప్రభుత్వ వైఖరిని ఎండగట్టారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ఉమ్మడి ఏపీలో రెండు ట్రిపుల్ నల్ ఏర్పాటైన పాలమూరును పట్టించుకోలేదని అన్నారు. జూరాల ప్రాజెక్టు మొత్తం ఎండిపోతుందని శ్రీనివాస్ గౌడ్ ఆవేదన వ్యక్తం చేశారు. యాసంగి పంటలకు జూరాల ఆయకట్టుకు క్రాప్ హాలిడే ఇచ్చారని తెలిపారు. జూరాల నుంచి డెబ్బై టీఎంసీల నీటిని ఎత్తిపోస్తారా అని ప్రశ్నించారు. ఇదేం ప్రభుత్వం, అసలు నీళ్ల మీద సోయి ఉందా అని నిలదీశారు శ్రీనివాస్ గౌడ్.
పెద్దలు చాలా విషయాలు చెప్పిండ్రు. ఇక్కడ రాకన్నా ముందు మేము జూరాల ప్రాజెక్టు పోయి వచ్చినాం. జూరాల ప్రాజెక్టు దగ్గర ఒడ్డు మీద నిలబడి చూసినాం. అక్కడ జూరాల ప్రాజెక్టు ఎండిపోయింది. ఇది జనవరి, నవంబర్ వరకు వర్షాలు పడ్డాయి. డిసెంబర్ జనవరిలో జూరాల ఎండిపోయింది. ఎండిపోయింది ఇంకా నెల రోజులు అయితే మొత్తం ఎండిపోతుంది. ఇప్పుడే క్రాప్ హాలిడే ఇచ్చారు అక్కడ. మీరు ఇక్కడ చూడండి, కృష్ణానది పక్కల జూరాలంతా టీఎంసీ, ఏడు టీఎంసీలు ఉన్నట్టు రిజర్వాయర్. ఒక్క నార్లాపూర్ ఒక్కటి చూసుకుంటే ఏడు టీఎంసీలు, ఏడు టీఎంసీలు. ఇక్కడ బురద ఉండదు, ఏముండదు. ఆడ ఒక వర్షం వచ్చిందంటే మొత్తం నిండిపోతుంది. జూరాల్లో ఇప్పుడు సగం మొత్తం బురదనే నిండిపోయింది. రెండు వందల పదిహేడు టీఎంసీలు ఉన్నటువంటి శ్రీశైలం రిజర్వాయర్ వంద కిలోమీటర్లు మొత్తం నీళ్ళు ఆగి ఉన్నాయి ఇప్పుడు. ఈడ ఆడనేమో ప్రాజెక్టులో దిగిన మేము దిగొచ్చినాం బయటికి, ఇప్పుడే ఎండిపోయింది. ఈడ వంద కిలోమీటర్లు నీళ్లు ఉన్నాయి. ఏడు టీఎంసీల దగ్గర నీళ్లు తీసుకుంటే డెబ్బై టీఎంసీల రిజర్వాయర్లు నిండుతాయా? లేకపోతే రెండు వందల పదిహేడు టీఎంసీలు ఉన్నటువంటి రిజర్వాయర్ నుంచి నీళ్లు తీసుకుంటే ఇవి నిండుతాయా? ఒక్కసారి పాలమూరు ప్రజలు ఆలోచన చేయండి, రైతులు ఆలోచన చేయండి. ముఖ్యంగా ఎంత పచ్చి అబద్ధంగా మాట్లాడుతున్నారు. దీనికి ఎవడా అంటే ఇంతకుముందు పెద్దలు చెప్పిండ్రు, ఆంధ్రాలో ఇరిగేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసిండు, ఆంధ్ర నీటిపారుదల శాఖకు ఆయన అడ్వైజర్ గా ఉన్నాడు. అక్కడ నుంచి తీసుకొచ్చి ఇప్పుడు తెలంగాణ అంటే అది గత ఐదు పది సంవత్సరాలు ఆంధ్ర ప్రయోజనాల గురించి నీటి గురించి పనిచేసినోడు ఇక్కడ తెలంగాణకు వచ్చి తెలంగాణకు నీళ్లు ఇవ్వమని చెప్తాడా, లేకపోతే ఆంధ్రకి ఎట్లా నీళ్లు తీసుకుపోవాలని చెప్తాడా? ఇవాళ తొంభై టీఎంసీలు నలభై ఐదు టీఎంసీలు ఎందుకైందంటే ఆ ఆంధ్ర అధికారి, ఆంధ్రలో పనిచేసినటువంటి అధికారి ఆంధ్ర ప్రయోజనాల గురించి వీళ్ళతో నా ఒప్పందంతో వచ్చిండు. అక్కడ నాయకులు ఒప్పందం తీసుకొని ఇక్కడ వచ్చి పనిచేస్తున్నాడు. మా మనిషిని పెట్టుకోండి అని, మా మనిషిని పెట్టుకోండి అని చెప్పినట్లు వినండి అని చెప్పి మరి చంద్రబాబు నాయుడు చెప్పిందా, మోడీ గారు చెప్పిందా, ఎవరు చెప్పిందా చెప్పాలి. గవర్నమెంట్ ఎవరు లేరా తెలంగాణలో? తెలంగాణ అధికారులు ఐఏఎస్లు ఎవరు లేడా? తెలంగాణలో మేధావులు ఎవరు లేరా? నీటిపారుదల శాఖలో పనిచేసిన ఇంజనీర్లు ఎవరు పనికిరారా? ఈ డిజైన్ చేసింది మేము కాదు, కేసీఆర్ గారు కాదు, రిటైర్డ్ ఇంజనీర్లు. సార్ జూరాల వద్దు, చాలా అన్యాయం అయిపోతుంది, మళ్ళా పెద్ద మోసం సార్ అది, ఇక్కడ నుండి తీసుకోండి సార్, మన హక్కు సార్ అని చెప్పి వాళ్ళ సూచన మీద తెచ్చినటువంటిది ఇది. వెయ్యి మగలు ఉన్న వాళ్ళందరం కూడా కష్టపడి ప్రాజెక్టులు కట్టుకుంటే దీన్ని ఎండగొట్టాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. తొంభై టీఎంసీలు ఇవ్వకపోయినా ఎట్టి పరిస్థితులు ఒప్పుకోము. ట్రయల్ రన్ చేసిండ్రు. ఈ పాటికి రిజర్వాయర్ నిండి ఉండాలి, ఏ టీఎంసీ ఫుల్ నిండుకుండాలి, నిండు ఉండాలి. ట్రయల్ రన్ చేసినటువంటి మోటార్ ఆన్ చేయలేదు. మిగతా రిజర్వాయర్ కంప్లీట్ అయినాయి. రెండు రోజుల తర్వాత మిగతా రిజర్వాయర్లు కూడా మేము పోతాం, అవి కూడా పర్యటిస్తాం. తెలంగాణకు ఆనాడు డెబ్బై ఏళ్లలో ఏం జరిగింది అన్యాయము, మేము వచ్చిన పది సంవత్సరాలు ఏం జరిగింది, భూముల రేట్లు ఎట్లా ధరలు పెరిగినాయి, ఇప్పుడు ఎట్లా తగ్గినాయి, రైతుల పరిస్థితి ఏమైంది, రైతులు ఏ ఆందోళనకారులు, పైసలు పెడితే యూరియా బస్తాలు దొరుకుతలేవు దొరుకుతలేవు సిగ్గుపడాల. దానికి యాప్ పీప్ అని పెట్టి కన్ఫ్యూజ్ చేస్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మేమందరం కూడా నిరంజన్ రెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు, విజయుడు గారు, పెద్దలు అందరూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న అందరం కూడా సరే వాళ్ళ మాటలు నమ్మి ఓట్లు లేకపోవచ్చు కాక ఇప్పుడు పశ్చాత్తాపడుతున్న మాట వాస్తవం కాదా, ఆత్మ పరిశీలించుకొని చెప్తారు. గ్యారంటీగా రేపు మళ్ళీ మేము వచ్చైనా సరే మీరు చేయకపోతే మేము చేస్తాం. ఇప్పుడు అన్యాయం జరిగితే మాత్రం ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు ఖచ్చితంగా గ్రామ గ్రామాల మేము తిరుగుతాం, పాదయాత్ర చేస్తాం. ఖచ్చితంగా ఈ పాలమూరే ఈ గవర్నమెంట్ బుద్ధి వచ్చేటట్లు కార్యక్రమాలు కూడా నిర్వహిస్తాం. చెప్పే మాట.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.